నేను ఒక షాకింగ్ న్యూస్ విన్నానన్న అంటే మీ కొంచెం ఓవర్ అనిపించినా మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే నాకు లైట్గా ఓవర్ అనిపించింది అన్న అంటే వేరే స్టేట్స్ నుంచి కూడా స్విగ్గీ చేసుకుంటున్నారని బయట టాక్ అందరూ నా ఫుడ్ గురించి రాజమౌళి గారు యా నేను అప్పుడప్పుడు వేరే స్టేట్ నుంచి కూడా స్విగ్గీ యా సో బాంబేలో షూటింగ్ ఆది పూర్తి చేస్తుంటే ఓమరావత్ అందరూ కూర్చున్నాం అందరూ అది చీట్ మీల్ ఆ రోజు సీరియస్ స్పెషల్ ఏం చేద్దాం బాంబే కాదు నీకు స్పెషల్ ఫుడ్ తెప్పిస్తా అన్న ఏం చేపిస్తామంటే చెన్నై చెన్నై ఫుడ్ తెప్పిస్తా అన్న ఓకే అయితే చెన్నై ఫుడ్ అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు టెన్ అయింది నైన్ అయింది ఏంటిది ఫుడ్ అని నువ్వు ఇవన్నీ తినకు ఈరోజు చెన్నై ఫుడ్ తినాలని సరే ఓకే వెయిట్ చేస్తున్నాడు టూ అవర్స్ ఏం త్రీ ఇంకా ఇంకేం సేపు అని ఉండి మరి రావాలి కదా వస్తుందని ఎక్కడి నుంచి వస్తుందండి చెన్నై నుంచి వస్తుంది చెన్నై నుంచి రాడు వేడి ఫుడ్ నేను ఇంకా చెన్నై తమిళ్ ఫుడ్డు ఏ ఉంటాయి కదా తమిళనాడు ఫుడ్ ఆంధ్ర ఫుడ్ అలా ఉంటాయి కదా లేదు చెన్నై నుంచి ఫుడ్ వస్తుంది చెన్నై నుంచి ఎలా వస్తున్నాడు ఒకడు వస్తున్నాడు గ్యారేజ్ పెట్టుకుని బ్యాగ్ నుంచి వేసుకుని చెన్నైని ఫ్లైట్ వస్తున్నాడు అదేంటి అది చెన్నై మరి వేడి వేడిగా రావాలి కదా టైంకి సో వేడి క్యారేజ్లో పెట్టుకుని వచ్చి ఆడొచ్చి పెట్టి పెట్టి నువ్వు మామూలుడు కదే నేను లైఫ్ లో ఇలాంటి ఉండి ఎక్కడ చూడలేదు చెన్నై నుంచి క్యారేజీలు పెట్టుకుని ఆ మసాలా స్మెల్ వేసుకుని ఫ్లైట్ లో పెట్టి రావాలి వేడి వేడిగా ఆపం బిడి ఆపం అవి చాలా మిస్ అవుతాను ఇక్కడ కూడా మనకు దొరుకుతాయి కానీ అక్కడ ఫీల్ వేరే సో పాయ బిర్యానీస్ అక్కడ వేరేగా ఉంటాయి మన హైదరాబాద్ మన హైదరాబాద్ బెస్ట్ బిర్యానీ కానీ చిన్న టమాటో ఫ్లేవర్ అది వేరేగా ఉంటుంది అది సో అప్పుడు కూడా మిస్ అయినప్పుడు చెన్నై తెప్పిస్తూ ఉంటాను షాక్ అవుతూ ఉంటారు అందరు ఈసారి చీట్ మీల్ అప్పుడప్పుడు ఈసారి ఎక్కడ అంటే ఏదో స్టేట్ నుంచి వస్తూ ఉంటారు మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన ఒక డైలాగ్ సీన్ మీకు అన్న అదే లాస్ట్ క్యాప్షన్ లైఫ్ ఇస్ అబౌట్ సడన్ గుడ్ బైస్ అండ్ హ్యాండిల్ విత్ నాకు అదే ఆ క్యాప్షన్ పడగానే ఆఫ్టర్ ది మూవీ నాకైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది అజయ్కి చూసి మెసేజ్ చేసి మెసేజ్ కూడా ఫుల్గా క్లియర్గా రాదు బా బందరు ఆ ఫిలిం చాలా గట్టి టచ్ అయింది అది ఆ క్యాప్షన్ మాత్రం అది నచ్చ అదే కొంచెం మరీ కొంచెం పిండారు మీరు బట్ యా బట్ బ్యూటిఫుల్లీ అదేదో అదే డిప్రెసింగ్గా లేదు బట్ అలాగని అలా కూడా లేదు డార్క్ ఫిలిం లాగా ఏం లేదు ఇట్స్ వెరీ బ్యూటిఫుల్ వెరీ వెరీ బ్యూటిఫుల్ నాకైతే దిస్ ఫిలిం చాలా సంవత్సరాలు ఉంటుంది నా ఫీలింగ్ సో అమ్మాయి డైలాగ్ చెప్తాను అనేది ఇట్ సంతోష్ డైలాగ్ అది నేను నా లైఫ్ తప్ప ఎవరి లైఫ్ స్పా నాశనం అనేది ఎంత బాగా చెప్పాడు నువ్వు బిల్డింగ్ మీద కూర్చుని ఆ ఫోన్ కట్టే చాలా బాగుంది వాళ్ళిద్దరూ అది మూమెంట్ స్టార్ట్ అయ్యాక దెన్ అగైన్ పైకి వెళ్ళి ఫోన్ మాడ చాలా బ్యూటిఫుల్ ఉంది నాకు అది చాలా బాగా నచ్చింది అది నార్మలీ ఇట్స్ నెక్స్ట్ స్టెప్ కదా అక్కడ ఆపి ఫోన్ లో మాట్లాడి అక్కడి నుంచి ఇంకో స్టేప్ వెళ్ళి ఫోన్ లో ఒక స్టేజ్కి కి వెళ్ళిన తర్వాత వెరీ వెరీ నైస్ చాలా బాగుంది ఇంటర్వెల్ నీ మీద కోపం వచ్చింది కోపం అంత కష్టపడి అమ్మాయి చేస్తే నువ్వు సడన్ గా మారిపోయి వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ అమ్మాయి కూడా వెరీ వెల్ రిటర్న్ ఇది చాలా చాలా రోజులు వీక్స్ మంత్స్ ఉంటదేమో నాకు తెలిసి ఫిల్మ్ అండ్ నాకు అజయ్ చెప్పాడు సంతోష్ వాజ్ లైక్ మధ్యలో సినిమా యాజ్ యూజువల్ అందరూ ఒక సినిమా రిలీజ్ అయినా ఇది ఇది కొంచెం చేయాలి ఓ డాన్స్ పెట్టాలి అదే అంటే సంతోష్ వాజ్ వెరీ అటెంట్ లైక్ లేదు మనం ఇలా అనుకున్నాం దిస్ ఇస్ వాట్ ఇస్ ఇది మనం నమ్మేం అలాగే చేయాలని యూ ఫాట్ ఇట్స్ వెరీ గుడ్ వెరీ అంటే లేకపోతే ప్రతిసారి అందరూ కన్ఫ్యూజ్ అవుతాం మధ్యలో దట్స్ వెరీ అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు తప్ప మామూలుగా చేయలేరు సో అది అంత స్ట్రాంగ్ ఉండడం చాలా కష్టం